యువ ఐఏఎస్ అధికారి కృష్ణతేజకు మరో అరుదైన గౌరవం దక్కింది ఐఏఎస్ గా బాధ్యతలు స్వీకరించిన తొలి రోజు నుంచి అద్భుత పనితీరుతో ఆకట్టుకుంటూ అడుగుపెట్టిన ప్రతి చోట తనదైన ముద్ర వేస్తున్న తెలుగు తేజం కృష్ణతేజ జాతీయ స్థాయి పురస్కారానికి ఎంపికయ్యారు కేరళలోని త్రిసూర్ జిల్లా కలెక్టర్గా మాదక ద్రవ్యాలపై యుద్దంలో కృష్ణతేజ చేసిన సేవలకు గాను జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఆయన్ను ఉత్తమ పురస్కారానికి ఎంపిక చేసింది మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఏక్ యుద్ నషేకే విరుద్ పేరుతో రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి ఎన్సీపీసీఆర్ ప్రత్యేక కార్యక్రమం ప్రారంభించింది చిన్నారుల్లో పెరుగుతున్న డ్రగ్స్ వినియోగం నేపథ్యంలో పాఠశాలలు చిన్నారుల సంరక్షణ కేంద్రాల పరిసరాల్లో నిషేధిత ఉత్ప్రేరకాలు అమ్మకాలు అక్రమ రవాణాను అరికట్టాలనే ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమంలో త్రిసూర్ జిల్లాను దేశంలోని అగ్రస్థానంలో నిలిపారు కృష్ణతేజ ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై ఏడున అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో నిర్వహించనున్న కార్యక్రమంలో కృష్ణతేజకు పురస్కారం అందచేయనున్నట్లు ఎన్సీపీసీఆర్ ప్రకటించింది డ్రగ్స్ అనే మాట వినిపించకుండా చేయడమే లక్ష్యమని కృష్ణతేజ ఓ ప్రకటనలో వెల్లడించారు కృష్ణతేజకు జాతీయ పురస్కారంపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి కృష్ణతేజ ఎంపిక కావడంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హర్షం వ్యక్తం చేశారు మరిన్ని సేవలు అందిస్తూ ఉద్యోగులు యువతకు స్పూర్తినివ్వాలని ఆకాంక్ష స్తున్నట్లు ఓ ప్రకటనలో తెలిపారు కరోనా కేరళ వరదల విపత్తు సమయంలోనూ కృష్ణతేజ సేవలు ప్రజలు మర్చిపోలేదన్నారు